అందరికీ శుభోదయం. మన ఛానల్కి స్వాగతం. ప్రతి స్త్రీ భర్త దీర్ఘాయువు కోసం భార్య ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు ఎన్నో చేస్తుంది. ఇదంతా భార్య చేసేదే భర్త ఆయువు కోసం, తన సౌభాగ్యం కోసం, తన పిల్లల క్షేమం కోసం, తన భర్త నూరేళ్ల పాటు చల్లగా ఉండాలని భర్త మీద ఉన్న ప్రేమ, గౌరవం, నమ్మకం, విలువ ఇవన్నీ కలకాలం నిలబడాలని, భార్యాభర్తల బంధం అన్యోన్యతతో నూరేళ్ల పాటు కొనసాగాలని స్త్రీ భర్త కోసం ఏం చేసినా దాని వెనక ఉండే స్త్రీ స్వార్థం ఒకటే. భర్త నూరేళ్ల పాటు చల్లగా ఉంటే ఆ ఇల్లు చల్లగా ఉంటుందని, ఆ పిల్లలు క్రమశిక్షణతో పెరుగుతారని, 10 మందిలో ఆ స్త్రీ చులకన విలువ తక్కువ కాదని, భర్త ఎప్పుడు భార్యలో సగం, భార్య భర్తలో సగం అయ్యి అర్ధనారీశ్వరం అయిపోవాలనే కోరికతోనే చేస్తుంది స్త్రీ. భర్త ఉదయం బయటికి వెళితే సాయంత్రం ఇంటికి వచ్చేంత వరకు కూడా ప్రతి ఆడదానికి ఎప్పుడెప్పుడు వస్తాడా, ఏదైనా జరగరాని సంఘటనలు జరుగుతాయా, ఏదైనా భర్తకి అనారోగ్యం కలుగుతుందా అని ప్రతి క్షణం భయపడుతూ భర్త నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఆయుష్తో, యశస్సుతో, తేజస్సుతో ఉండాలని కోరుకునే ఈ సృష్టిలో ఒకే ఒక్క ప్రాణి భార్య. మన చుట్టూ అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, బంధువులు, స్నేహితులు ఎంతమంది ఉన్నప్పటికీ వాళ్ళంతా మన క్షేమం మాత్రమే కోరుకుంటారు. కానీ మనం వెయ్యేళ్ళు చల్లగా ఉండాలని కోరుకునే ఒకే ఒక్క పిచ్చిది ఎవరైనా ఉన్నారు అంటే అది భార్యే. భార్య ప్రేమని మనం దేనితోనూ కొలవలేము. భార్య మన కోసం చేసేటటువంటి పూజ, వ్రతం, నోము మాత్రమే ఫలించి మనకి దీర్ఘాయువుని, మనకి యశస్సుని, తేజస్సుని కలిగిస్తాయి. భగవంతుడు కూడా మన గురించి ఎవరు పూజ చేసినా కూడా అంత త్వరగా స్వీకరించడంట. కానీ మన ఇంట్లో అందరినీ వదిలేసి మహాలక్ష్మిగా అడుగుపెట్టే భార్య తన ఐదవతనం కోరి ఎప్పుడైతే గనక నూరేళ్ళు తనకి మాంగళ్య బలం ఉండాలని, ఆ మాంగళ్య బలం ఉండాలంటే తన భర్త నూరేళ్ళు చల్లగా దీర్ఘాయువుతో ఉండాలని కోరుకునే ఆవిడ ఒక పూజ చేసినా, నోము నోచినా, వ్రతం చేసినా, ఒక ఆవిడ శ్లోకం చదివినా వెంటనే ఆ భగవంతుడు కరుణించి ఆవిడకి ఆవిడ అడిగిన వరాన్ని ప్రసాదిస్తాడంట. మరి అలాంటి భర్త దీర్ఘాయువు కోసం భార్య పఠించవలసిన శ్లోకాలు ఒకానొక రోజున సాక్షాత్తు ఇప్పుడు నేను మీకు చెప్పబోయే ఈ స్తోత్రం లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గంగామాత, భూదేవి, మహాపతివ్రతలైన సావిత్రి, పార్వతీదేవి వంటి దేవతా స్త్రీలు పఠించినటువంటి ఈ స్తోత్రాన్ని మీరు పఠించినట్లయితే మీ భర్త దీర్ఘాయువుతో నూరేళ్ల పాటు వర్ధిల్లుతాడు. మీ ఐదవతనం, మీ పసుపు కుంకాలు కలకాలం చల్లగా ఉంటాయి అని బ్రహ్మ వైవర్తన పురాణంలో కూడా రాసి ఉంది. మరి ఆ శ్లోకాలు ఏమిటో, మరి మీరు పఠించవలసిన ఆ స్తోత్రం ఏమిటో మీరు తెలుసుకోబోయే ముందు మీరు మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మనకి తెలిసిన మంచి నలుగురికి పంచితే అది మనకి ఇంకా మంచి చేస్తుందని మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం నిత్యం ఇంట్లో పూజ చేసుకుంటూనే ఉంటాం, దీపం పెట్టుకుంటూనే ఉంటాం. మనం పూజ చేసుకుని దీపం పెట్టుకున్న తర్వాత మన నిత్య పూజ మనం ఎలా కంప్లీట్ చేసుకుంటామో రోజుకి ఒక్కసారి మీరు పూజ చేసే సమయంలో కానీ లేదా రాత్రి మీరు మీ భార్యాభర్తలు సఖ్యతగా ఉండి అనురాగంతో ఉండి మీరు నిద్రకి ఉపక్రమించే ముందు కానీ భార్య భర్త దీర్ఘాయువు కోసం పఠించవలసిన ఈ స్తోత్రం నేను ఇప్పుడు మీకు చెప్తాను. మీరు దీన్ని రోజుకి ఒక్కసారి పఠించినట్లయితే అతను దీర్ఘాయువుతో నూరేళ్ల పాటు చల్లగా ఉంటాడు. ఎలాంటి అతనికి అనారోగ్యాలు కానీ, ఎలాంటి నరఘోష నరదృష్టి కానీ, పరాయి స్త్రీలు అతని వైపు ఆశతో వ్యామోహంతో చూడటం కానీ, మీ మీద అతనికి విముఖత రావటం కానీ, మీరు అతను గొడవ పడటం లాంటివి కానీ, మీ మధ్య అభ్యంతరాలు, అడ్డుగోడలు, అనుమానాలు ఇలాంటివి లేకుండా మీ భర్త చెప్పుడు మాటలు తప్పుడు మాటలు వినకుండా మీ విలువ తెలుసుకొని మీతో కలిసి ఉంటాడు. మీ బంధం నూరేళ్ల పాటు చల్లగా కొనసాగుతుంది. మరి ఆ పఠించవలసిన శ్లోకమేంటో, మీరు చెప్పుకోవలసిన స్తోత్రమేంటో చెప్పుకుందామా?
నమః కాంతాయ భర్త్రే చ శిరశ్చంద్రస్వరూపిణే నమః శాంతాయ దాంతాయ సర్వదేవాశ్రయాయ చ నమో బ్రహ్మస్వరూపాయ సతీ ప్రాణపరాయ చ నమస్యాయ చ పూజ్యాయ హృదాధారాయ తే నమః. పంచప్రాణాధిదేవాయ చక్షుషస్తారకాయ చ జ్ఞానాధారాయ పత్నీనాం పరమానందరూపిణే. పతిర్బ్రహ్మా పతిర్విష్ణుః పతిరేవ మహేశ్వరః పతిశ్చ నిర్గుణాధారో బ్రహ్మరూపా నమోస్తుతే. క్షమస్వ భగవాన్ దోషం జ్ఞానాజ్ఞానకృతం చ యత్ పత్ని బంధో దయాసింధో దాసీ దోషం క్షమస్వ మే. ఇతి స్తోత్రం మహాపుణ్యం సృష్టాదౌ పద్మయా కృతం సరస్వత్యా చ ధరయా గంగాయ చ పురావ్రజా సావిత్ర్యా చ కృతం పూర్వం బ్రాహ్మణే చాపి నిత్యశః పార్వత్యా చ కృతం భక్త్యా కైలాసౌ శంకరాయ చ.
ఈ స్తోత్రం అలనాడు మహాపతివ్రతలు, ఋషుల పత్నులు, ఎంతోమంది మహారాజుల భార్యలు, సాక్షాత్తు ఆ త్రిమాతలైన లక్ష్మి, పార్వతి, సరస్వతి, అలాగే మనకి పుణ్య నదీ దేవతలైనటువంటి గంగామాత, భూదేవి, మహాపతివ్రతలైన సావిత్రి, సుమతి వంటి ఎంతోమంది దేవతా స్త్రీలు పఠించినటువంటి స్తోత్రం ఇదే. రోజుకి ఒక్కసారి ఉదయాన్నే మీరు పూజ చేసుకునేటప్పుడు పూజలో లేదా రాత్రి పడుకునే ముందు మీరు నిద్రకి ఉపక్రమించే ముందైనా ఒక్కసారి చదువుకుంటే మీ భార్యాభర్తల బంధం నూరేళ్ల పాటు చల్లగా కొనసాగుతుందని బ్రహ్మ వైవర్తన పురాణంలో రాసుంది. మీరు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని, ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోలు మన ఛానల్లో రాబోతున్నాయి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. వీడియో చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు. మరో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.